సాగరత్న అధినేత జయరాం బనాన్ విషయంలో రుజువైంది. ఆయన సక్సెస్ వెనుక కన్నీటి కష్టాలు వింటే ఎవరికైనా కన్నీళ్ళొస్తాయి. 13 ఏళ్ల వయసులో ఇంటి నుంచి పారిపోయి ఆకలి బాధలు తట్టుకోలేక క్యాంటీన్లో అంట్లు తోమాడు, బల్లలు తుడిచాడు. ఎంతోమంది చిన్న చూపు చూసినా బాధపడలేదు. కట్ చేస్తే ఇప్పుడు కోట్ల అధిపతయ్యాడు. జయరాం బనాన్ ఇంత గొప్ప విజయాన్ని ఎలా సాధించాడు? వ్యాపారంలో కష్టాలు ఎలా ఎదుర్కొన్నాడు? ఇన్ని కోట్లు ఎలా సంపాదిస్తున్నాడన్నదే ఇవాల్టి విజేత కథ. కర్ణాటకలోని ఉడిపి పట్టణానికి చెందిన జయరాం బనాన్ మధ్యతరగతి కుటుంబంలో పుట్టాడు. చిన్నప్పటి నుంచి చదువులో వెనకబడ్డ జయరాంని స్కూల్లో టీచర్లు, ఇంట్లో తండ్రి దారుణంగా కొట్టేవారట. 13 ఏళ్ల వయసులో జయరాం తీసుకున్న నిర్ణయం కుటుంబ సభ్యులకు షాక్ ఇచ్చింది. 1967లో తండ్రి జోబులో నుంచి కొంత డబ్బులు తీసుకుని ఉడిపి నుంచి ముంబై చేరుకున్నాడు. రైలు దిగిన వెంటనే అక్కడ గందరగోళ జీవితాలు చూసి ఒక్కసారిగా భయపడిపోయాడు. ఇక్కడ బతకాలంటే పని చెయ్యాలి, లేదంటే చావడం ఖాయమని అనుకున్నాడు. అదృష్టం కొద్దీ జయరాంకు ఉడిపికి చెందిన ఓ వ్యక్తి కనిపించాడు. ఏడుస్తూ తన కష్టాల గురించి చెప్పుకున్నాడు. ఆ వ్యక్తి చలించిపోయి దగ్గర ఉన్న రెస్టారెంట్లో పనికి కుదిర్చాడు. నెలకు 18 రూపాయల జీతం, తిండి పడక కూడా అక్కడే అని చెప్పాడు. రెస్టారెంట్లో జయరాం అంట్లు తోముతూ, బల్లలు తుడుస్తూ సర్వర్గా పనిచేశాడు. అలా జయరాం చేస్తున్న పని 6 ఏళ్ల పాటు గమనించిన యజమాని అతని జీతాన్ని 18 రూపాయల నుంచి 200 రూపాయలకు పెంచాడు. అంతేకాదు, వెయిటర్ నుంచి రెస్టారెంట్ మేనేజర్గా ప్రమోషన్ ఇచ్చాడు. ముంబైలో సౌత్ ఇండియన్ ఫుడ్కున్న క్రేజ్ను గమనించిన సొంతంగా ఏదైనా చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. ఆ ఆలోచనే తర్వాత కోటేశ్వరుణ్ణి చేసింది. 1974లో ఢిల్లీకి వెళ్ళాడు. ఒక నెల రోజుల వరకు అక్కడ రెస్టారెంట్స్, హోటల్స్, క్యాంటీన్లు అన్నీ తిరిగాడు. ఫుడ్ బిజినెస్ను ఎలా నడపాలి వంటి మెళకువలు నేర్చుకున్నాడు. 1986లో ఢిల్లీలోని డిఫెన్స్ కాలనీలో సాగర్ పేరుతో తన మొదటి రెస్టారెంట్ను ప్రారంభించాడు. తన రెస్టారెంట్ ఎలా ప్రమోట్ చేయాలన్న టెన్షన్లో పడిపోయాడు. ఒక దశలో తన వద్ద ఉన్న డబ్బులు మొత్తం అయిపోయాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. రాత్రిపూట నిద్రలేని రోజులు గడిపాడు. అప్పుడు సౌత్ ఇండియన్ ఫుడ్లో రకరకాల వెరైటీలు జనాలకు పరిచయం చేశాడు. అంతేకాదు, మిగతా రెస్టారెంట్స్ కన్నా ధర తక్కువ, క్వాంటిటీ క్వాలిటీ బాగుండేలా ప్లాన్ చేశాడు. ఢిల్లీలో సాగరత్న పేరుతో మొదలైన రెస్టారెంట్ ఇప్పుడు దేశ విదేశాల్లో కలిపి 90 రెస్టారెంట్లకు చేరుకున్నాయి. కెనడా, బ్యాంకాక్, సింగపూర్ వంటి దేశాల్లో జయరాం స్థాపించిన రెస్టారెంట్స్కి మంచి క్రేజ్ లభించింది. అప్పటి నుంచి జయరాంకి దోశ కింగ్ ఆఫ్ నార్త్ అనే పేరు కూడా వచ్చింది. 2024తో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో 166 కోట్లుగా నమోదైంది. సాగరత్న యొక్క వార్షిక టర్నోవర్ 300 కోట్లకు పైగా ఉందని కొన్ని నివేదికలు పేర్కొన్నాయి.